హలో అండి అందరికీ అందరికీ good morning, welcome back to our channel. So first of all అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి కార్తీక పౌర్ణమి వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, సో ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఆ శివయ్య ఆశీస్సులు అందరిపైన, నాతో పాటు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. బట్ నేనైతే ఈరోజు కార్తీక పౌర్ణమి అయితే చేసుకోలేకపోతున్నాను. నేను లాస్ట్ వ్లాగ్స్లో అయితే మీకు చెప్పే ఉన్నాను ఆల్రెడీ, నాకు ఈ కార్తీక పౌర్ణమి అయితే పూజ చేసుకోవడానికి వీలవ్వదు. అందుకని చెప్పేసి నేను ముందే కోటి సోమవారం రోజు, కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక సోమవారం టూ టైమ్స్ అయితే టెంపుల్కి వెళ్ళి వెళ్ళేసి ఆల్రెడీ మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగించేసుకున్నానండి. ఈ రోజు ఎలాగో కుదరదని చెప్పేసి నాకు ఆల్రెడీ తెలుసు, అందుకని చెప్పేసి నేను ముందే వెళ్ళి టెంపుల్లో అయితే వెలిగించేసుకున్నానండి. ఈ రోజు అయితే పూజ అయితే చేసుకోలేదు. ఇంకా చేసుకున్న వాళ్ళందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పి తప్పకుండా నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా ఈ రోజు వచ్చేసి పిల్లలకి ఎలాగో హాలిడేనే కదా, అందుకని చెప్పేసి మేము ఎలాగో పూజ కూడా చేసుకోవట్లేదు కదా. పూజ చేసుకున్నట్లయితే early morning three o'clock అయితే స్టార్ట్ అయిపోద్ది నా మార్నింగ్ అనేది, అప్పుడు పూజ ఉన్నట్లయితే. ఇంకా లేదని చెప్పేసి ఎయిట్ టు నైన్ అట్లా అయితే లేసామండి. లేచిన వెంటనే ఫస్ట్ నేను చేసే పని వచ్చేసి ముందు రోజు తోమినటువంటి గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏ ప్లేస్లో అవైతే ఫస్ట్ అయితే అరేంజ్ చేసుకున్నాను. అలా గిన్నెలన్నీ సర్దేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సర్దేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పెసర పునుగులు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ పెసర పునుగులు కూడా అంటే ముందు రోజు నైట్ అయితే సోక్ చేశాను. అది ఆ రోజు ముందు రోజు కూడా పెసర పునుగులే వేసాను సేమ్. మళ్ళీ ఈ రోజు కూడా మిగిలిపోయింది, అదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి మళ్ళీ ఈ రోజు కూడా సేమ్ అయితే పునుగులే వేస్తున్నానండి. నాకే ఇలా అనిపించిద్దా, మీకు ఎవరికైనా ఇలా అనిపించిద్దా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అది ఏంటి అని అంటే, నేను ఏదైనా సరే అది నానబెట్టేటప్పుడు అంటే వడలకి వేసేటప్పుడు అయినా సరే, మినపప్పు అయినా సరే, ఇంకేదైనా సరే నానబెట్టేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉంటాను. సరిపోతుందా లేదా, ఈ సోక్ అయిన తర్వాత సరిపోతుందా లేదా అని చెప్పేసి కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉంటానండి. అలా నేను ఎప్పుడైనా సరే వడలకి వేసిన మినపప్పు కూడా నాకు టూ డేస్కి అయితే వస్తుంది, ఆ రోజు కాకుండా నెక్స్ట్ డేకి కూడా అయితే వస్తుంది. అలాగే ఈ రోజు కూడా ఈ పెసరపప్పు అనేది ఎక్కువ నానేసినట్టున్నా, అంటే మామూలు నార్మల్గా మనం వేసినప్పుడు అయితే కొంచెం తక్కువగా ఉంటుంది, అది మళ్ళీ నానిన తర్వాత ఇంకొంచెం ఎక్కువైపోతుంది కదా. అలా నిన్న పునుగులే వేసాను, మళ్ళీ ఈ రోజు కూడా అయితే పునుగులే వేస్తున్నానండి. ఇంకా వేస్ట్ ఎందుకు అవ్వడం, ఎలాగో ఉంది కదా ఇంకా పెసలు అని చెప్పేసి అది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి యాజ్ టీజ్గా ఈ రోజు అయితే వేస్తున్నానండి. ఈ పెసర పునుగులు మన హెల్త్కి చాలా మంచిది, హై ప్రోటీన్ అనేది ఉంటుందండి. ఒక్క పెసర పునుగులే కాదు, మనకు పల్సెస్ అనేది ఏది తిన్నా సరే మన హెల్త్కు చాలా మంచిది. ఓన్లీ పెసలు ఒక్కటి నానేసుకొని వాటిని మిక్సీ పట్టేటప్పుడు అందులో కొంచెం అల్లము పచ్చిమిర్చి వేసేసుకొని మనం పునుగుల్లాగా డైరెక్ట్గా తలా వేసేసుకోవచ్చండి. నేనేం చేశాను అంటే ఆ పెసల్లో ఇంకొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఇవి మినప్పప్పు యాడ్ చేశారు. ఆ మినప్పప్పు నా దగ్గర పుట్టు మినప్పప్పు అయితే కొంచెం ఉండిందండి, అది యాడ్ చేశాను. మంచిగా నీట్గా కడిగేసుకొని ముందు రోజు వేసేసుకొని మిగిలిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఇప్పుడు అదైతే మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా నేను అల్లము పచ్చిమిర్చి అయితే డైరెక్ట్గా మిక్సీ అయితే వేయలేదండి, ఇప్పుడైతే కట్ చేసి అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇలా అల్లము సారీ ఇలా మిర్చి కొత్తిమీర సన్నగా చాప్ చేసేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇంకా డైరెక్ట్గా ఇలా కూడా వేసేసుకోవచ్చండి. కాకపోతే నేను కొంచెం లూజ్ అయినట్టుంది, అంటే పిండి అనేది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చినట్టుంది, వాటర్ కొంచెం ఎక్కువ పడిపోయినాయి. అందుకని చెప్పేసి నేను కొంచెం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి యాడ్ చేశాను. ఈ బియ్యం పిండి యాడ్ చేసినా పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. డైరెక్ట్గా పెసలను డైరెక్ట్గా మామూలుగా మిక్సీ వేసేసుకొని కూడా అందులో పచ్చిమిర్చి కొత్తిమీర కరివేపాకు అల్లం వీటిని మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్గా పునుగులాగా వేసేసుకోవచ్చు.
లేదు అని అంటే ఇలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి బియ్యం పిండి కలుపుకొని కూడా వేసేసుకోవచ్చు అండి. ఎలా వేసుకున్నా సరే, అలా వేసుకున్నా మంచిగానే ఉంటాయి పునుగులు, ఎలా వేసుకున్నా సరే మంచిగానే ఉంటాయి. టూ టైప్స్లో మనం ఎలా అయినా వేసేసుకోవచ్చు. నాకు కొంచెం లూజ్ లూజ్ కన్సిస్టెన్సీ అనిపించింది కాబట్టి కొంచెం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనం పునుగులకి ఎక్కువ బియ్యం పిండి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా బియ్యం పిండి యూజ్ చేయడం వల్ల మనకు స్ట్రక్చర్ అనేది బోండాలు వేసేటప్పుడు ఆ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకు ఎందుకో కొంచెమైనా సరే బియ్యం పిండి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ అయినా సరే బియ్యం పిండి యాడ్ చేస్తేనే మంచిగా వస్తాయి అనిపించింది. చాలామంది అయితే ఓన్లీ ప్లెయిన్గా పెసలతోనే మిక్సీ పట్టేసుకొని డైరెక్ట్గా పునుగులు అయితే వేసేస్తూ ఉంటారండి. ఇంకా అలా అయితే రెడీ చేసుకున్నాను పునుగుల బ్యాటర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పునుగుల్లోకి మెయిన్ the best combination వచ్చేసి టమోటా చట్నీ అండి. ఆ టమోటా చట్నీ కూడా ఎలా అంటే కొంచెం ఒక రెండు మూడు మిర్చి తీసేసుకొని రిమైనింగ్ ఒక ఫైవ్ సిక్స్ వచ్చేసి టమోటా తీసేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం లూజ్ లూజ్గా ఉంటట్టు ఆ టమోటా చట్నీ లాగా వేసేసుకుంటే బాగుంటుంది. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ వీటన్నిటికంటే ఆ పెసర పునుగుల్లోకి టమోటా చట్నీ కాంబినేషన్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మాకు చాలా ఇష్టము, అందుకని చెప్పేసి టమోటా చట్నీ అయితే చేస్తున్నాను. ఎక్కువ దోశల్లో కూడా నేను ఎక్కువ రెగ్యులర్గా పల్లీ చట్నీనే కాకుండా కొబ్బరి చట్నీనే కాకుండా ఎక్కువ ఒక్కోసారి ఒక్కో చట్నీ అయితే చేస్తూ ఉంటానండి. ఎక్కువ పల్లీ చట్నీ ఏమైతే చేయను. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా చట్నీలు చేస్తూ ఉంటే మనకు బ్రేక్ఫాస్ట్ కూడా తినాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీలో టమోటా చట్నీ కనుక వేడి వేడి పునుగుల్లో తింటే టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇంకా పునుగులు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఆల్రెడీ కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే హీట్ అయిపోతుందండి. ఓ పక్కన చట్నీ కూడా అయితే చేసేసాను కదా, ఆ చట్నీ కూడా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులు అయితే వేసేసుకుందాము. ఈ పునుగులు వేసేటప్పుడైనా సరే, మనం వడలు వేసేటప్పుడైనా సరే ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోవాలండి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేసేసినది మనకు అంటుకుపోవడం కానీ ఆయిల్ పీల్చేయడం కానీ ఇట్లయితే జరుగుతుంది. బాగా ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే వేయాలి. కొంచెం ఒక బౌల్ తీసేసుకొని బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని మన చేతిని అలా తడుపుకుంటూ ఫింగర్స్ని మనం పునుగులైనా సరే, వడలైనా సరే, బోండాలైనా సరే ఏ వేసుకున్నా సరే పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. నాకైతే చాలా చాలామంది కొంచెం వడలు వేయడం ఇట్లా ఆయిల్ డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ వేయడం చాలా భయపడుతూ ఉంటారు. కానీ మనకు వేస్తూ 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 ఉండగా మన ఎక్స్పీరియన్స్ అవుతూ ఉండగా చాలా ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. నేను ఫస్ట్లో ఎప్పుడు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే భయపడేదాన్ని అండి. ఇప్పుడు నాకు బాగా అలవాటు అయిపోయింది. నేను వీక్లీ వన్ టైం అయినా సరే అట్లీస్ట్ వడలు అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఏ ఫెస్టివల్స్ వచ్చినా మనం ఎక్కువగా చేసుకునేది వడలే. ఏ ప్రసాదాలు చేయాలన్నా సరే ఏ ఫెస్టివల్స్ వచ్చినా వడలే ఎక్కువ చేస్తూ ఉంటాము. ఇలా పునుగులు, బోండాలు ఇవన్నీ కూడా నాకైతే అసలు భయం అనిపించదండి. ఏ ఇంకా డైరెక్ట్గా అయితే వేసేస్తూ ఉంటాను ఆయిల్లో, భయపడాల్సిన అవసరమే లేదు. ఇంక ఇలా అయితే పెసర పునుగులు అయితే వేసేసుకొని వేడి వేడికి టమోటా చట్నీతో సర్వ్ చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈ పెసర పునుగులు అలాగే టమోటా చట్నీ. ఫస్ట్ వచ్చేసి ఈ ప్లేట్ అయితే మా హస్బెండ్కి అయితే ఇస్తానండి. మా హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత ఫస్ట్ ఇది ఒక్క వాయి వేసాను. మా హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత ఆయన వెళ్ళిపోవాలి కదా ఫాస్ట్గా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పిల్లలు మేమందరం ఒకేసారి కూర్చొని తిందామని చెప్పేసి ఇంక ఇలా అందరం ఒకేసారి అయితే హాట్ బాక్స్లో అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇంక రిమైనింగ్ పిండి బ్యాటర్ ఏదైతే ఉందో ఇంకా వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు నేను కూడా ఇంకా మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయాలి. ఈ పునుగులు, చిట్టు చిట్టు పునుగులు, బోండాలు ఇవన్నీ అనేది మనం ఎప్పుడైనా సరే దోశ పిండి కానీ మిలిగిపోయినప్పుడు అందులో కొంచెం గోధుమ పిండి కానీ లేదా కొంచెం ఇలానే బియ్య పిండి కానీ మైదా కానీ ఇట్లా ఏమైనా యాడ్ చేసేసుకొని ఇలా చిట్టు చిట్టు పునుగులు అనేది వేసుకుంటూ ఉంటాం కదా. నేను ఇడ్లీ పిండి మిగిలినా సరే థర్డ్ డే కంటే టూ డేస్ అయితే ఇడ్లీ వేసేస్తానండి. థర్డ్ డే కొంచెం అదే మిగిలిపోద్ది కదా, థర్డ్ డే ఇడ్లీ తినాలంటే కొంచెం పుల్లగా అయితే అనిపిస్తుంది. అలాంటప్పుడు అందులో కొంచెం బియ్య పిండి యాడ్ చేసి అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ మామూలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని పునుగుల్లాగా పిల్లల స్నాక్స్ కింద అయితే వేసిస్తూ ఉంటాను. అలా మనం ఎన్ని రకాలైనా సరే అలా పునుగులైనా వేసేసుకోవచ్చు. కానీ అప్పుడప్పుడు ఇట్లా పునుగులు ఇట్లా పెసలతో ఇట్లా తినడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది. మనకి హై ప్రోటీన్ అంటే మనకి బాడీకి మంచి ప్రోటీన్ అనేది అందుతుందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లంచ్ ఫస్ట్ అయితే రైస్ అయితే కుక్ చేసి పెట్టేశానండి. రైస్ అయితే ఆల్రెడీ అయితే ఇంకా కుక్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు నేను రైస్లోకి పిల్లలకి ఎక్కువగా అయితే రైస్ రెసిపీ చేస్తూ ఉంటాను. నేను చాలా వీడియోస్లో మీకు షేర్ చేసి ఉన్నాను కదా. పిల్లలు లంచ్ బాక్స్లోకి రైస్ రెసిపీస్ చాలా ఇష్టంగా తింటారండి. అంటే మిగల్చకుండా వాళ్ళకి ఎక్కువ వెజిటేబుల్స్ కర్రీస్ కంటే కూడా రైస్ రెసిపీ చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళకి రోజు ఆఫ్టర్నూన్ లంచ్ లంచ్లోకి ఇలా రైస్ రెసిపీస్ తిని తిని వాళ్ళకైతే అలవాటు అయిపోయింది. ఈ రోజు ఇంట్లోనే ఉన్నారు కదా, ఇంట్లో ఉన్నా సరే బట్ వాళ్ళకి ఇలా రైస్ రెసిపీనే కావాలి అని అన్నారు. అంటే చాలా ఫాస్ట్గా విత్ ఇన్ టెన్ మినిట్స్ అట్లా అయితే తినేస్తారండి. అదే కర్రీ పెట్టామంటే పప్పు కూడా మా ఇంట్లో ఎక్కువగానే తింటూ ఉంటారు. పప్పు కూడా నేను వీక్లీ త్రీ టైమ్స్ అయితే చేస్తుంటాను. అంటే టూ డేస్కి ఒకసారి డే బై డే ఏదో ఒక ఆకుకూర పప్పు, టమోటా పప్పు, దోసకాయ పప్పు ఇట్లా ఎక్కువ మనకు పప్పు చెప్పాను కదా, పల్సెస్ మనకి హెల్త్కి చాలా మంచిది, హై ప్రోటీన్ అనేది ఉంటుంది అని చెప్పేసి. అలా అని చెప్పేసి ఈ రోజు నేను పిల్లలకు లంచ్లోకి వచ్చేసి నేను capsicum rice అయితే చేద్దాం అనుకున్నాను. అలా క్యాప్సికమ్ని మనకు మార్కెట్లో గ్రీన్ కలర్వే కాకుండా రెడ్ కలర్, ఎల్లో కలర్ ఇలా ఉంటాయి కదా, మూడు అయితే తీసుకున్నాను అండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇక్కడ capsicum rice అయితే చేసేసాను. ఇది రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. రెసిపీ కావాలి అంటే ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియో అయితే చూసేయండి. అప్పుడు రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మీకు అర్థమవుతుంది. క్యాప్సికమ్ కూడా మనకి చాలా హెల్త్కు చాలా మంచిది. ఈ క్యాప్సికమ్ కూడా డైరెక్ట్గా మనం పిల్లలకి కర్రీ కానీ లేదంటే ఫ్రై కానీ గుత్తొంకాయ టైప్లో కానీ ఇట్లా చేసిస్తే వాళ్ళు తినచ్చు, తినకపోవచ్చు. కొంతమంది కిడ్స్కి అంటే కొంతమంది పిల్లలకి కొన్ని వెజిటేబుల్స్ తింటారు, కొన్ని వెజిటేబుల్స్ తినరు కదా. అట్లాంటి వాళ్ళకి ఇలా క్యాప్సికమ్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వాటిని మన రైస్లో కనిపించి కనిపించినట్టుగా స్మాష్ చేసేసి ఇట్లా కనుక పెట్టేసినట్లయితే పిల్లలు ఇంకా తీసి పడేయడానికి ఛాన్సే ఉండదండి. ఇంకా వాళ్ళైతే ఎలాగో తినేస్తూ ఉంటారు. ఇట్లా వాళ్ళ బాడీ వాళ్ళకి ఇష్టం లేని వెజిటేబుల్ కూడా ఇలా రైస్లో కలిపేసి మిక్స్ చేసేసి మనం పిల్లలకైతే పెడుతూ ఉండాలి. నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. అంటే కనిపించకుండా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వాటిని మంచిగా ఫ్రై అవ్వనిచ్చి, అంటే రైస్లో అయితే కుక్ అయిపోవాలి, మళ్ళీ పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేస్తే వాళ్ళకైతే కనిపిస్తూ ఉంటాయి కదా. అట్లా కాకుండా ఇంకా రైస్తో పాటు తినేటట్లు వాళ్ళకి అది తీసి పక్కన పెట్టే ఐడియా రాకుండా అట్లా ఏమైనా సరే వాళ్ళు తినని వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే ఇట్లా కనుక చేసి పెట్టేసినట్లయితే మా పిల్లలు అయితే రైస్ రెసిపీస్ ఏదైనా సరే చాలా హ్యాపీగా అయితే తినేస్తారండి. ఫస్ట్ అయితే నేను పిల్లలు ముగ్గురికే చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి నేను మా సిస్టర్ అయితే చేసుకుంటామండి. ఎందుకనంటే నాకు రైస్ రెసిపీస్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తే అంతగా కుదరవు. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం టూ బ్యాచెస్ కింద అయితే చేస్తూ ఉంటానండి. అంటే ఒక టూ త్రీ మెంబర్స్కి చేస్తే నాకు చాలా బాగా అయితే కుదురుతుంది. అందుకని చెప్పేసి ఇంకా నేను ఏ రైస్ రెసిపీస్ చేసినా అంతే టూ టైమ్స్ అయితే చేస్తూ ఉంటాను. అంటే ఫస్ట్ పిల్లలకి చేస్తాను, పిల్లలు తిన్న తర్వాత నెక్స్ట్ మా హస్బెండ్కి మేము ఇంకా మా సిస్టర్ మేము సెకండ్ టైం అయితే చేసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి ఫస్ట్ పిల్లలకైతే చేసి ఇచ్చేసి వాళ్ళకైతే తినిపించేస్తూ ఉన్నానండి.
ఇంకా బాబు అయితే కొంచెం స్పైస్ అనేది ఎక్కువగా తినడండి, స్పైస్ చాలా తక్కువగా తింటాడు. వాడు పప్పు అయితే మాత్రం విత్ టెన్ మినిట్స్లో అయితే తినేస్తాడండి. వాడికి నేను అప్పుడప్పుడు తినిపించాలి. అంటే లాస్ట్ ఇయర్ వరకు నర్సరీ కదా, నర్సరీ వరకు నేనే తినిపించేదాన్ని. ఆఫ్టర్నూన్ కానీ నైట్ డిన్నర్ కానీ నేనే తినిపిస్తూ ఉండేదాన్ని. బట్ ఈ ఇయర్ మాత్రం ఎల్కేజీ కాబట్టి స్కూల్లో అయితే అలవాటు చేస్తూ, అంటే స్కూల్లో లంచ్ పెట్టేస్తూ ఉన్నాను. ఈ ఇయర్ మాత్రమే వాడు అలవాటు చేసుకున్నాడండి. ఈ ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి చిన్న చిన్నగా తినడము. కొంచెం బాక్స్లో ఇలా పెట్టేస్తే ఆ బాక్స్లో కూడా హాఫ్ తింటాడు. ఒక హాఫ్ వరకు అయితే ఒక సెవెంటీ పర్సెంట్ తిని థర్టీ పర్సెంట్ అయితే మళ్ళీ రివర్స్ అయితే తీసుకొస్తాడు. ఇంకా ఆఫ్టర్నూన్ పాపం ఎలాగో స్కూల్లో వాడు కష్టపడి తింటాడు కదా అని చెప్పేసి డిన్నర్ టైంలో ఈవినింగ్ టైంలో మాత్రం చెల్లి కానీ నేను కానీ ఇంకెవరు వీలుగా ఎవరు ఖాళీగా ఉన్నట్లయితే మేమైతే తినిపిస్తూ ఉంటామండి. వాడే తినాలంటే మొత్తం రచ్చ రచ్చ చేసి మొత్తం కింద పోసేసుకొని అలా తింటూ ఉంటాడు. ఇంకా పాపం స్కూల్లో ఎలాగో కష్టపడి ఎలాగో వాడే తింటాడు కదా, ఇంక ఇంట్లో అన్న మనమైతే తినిపించేద్దామని చెప్పేసి ఈవినింగ్ డిన్నర్ టైంలో మాత్రం తప్పనిసరిగా నేను కానీ చెల్లి కానీ తినిపిస్తూ ఉంటామండి. అదే కొంచెం స్పైస్ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నట్టుంది, అందుకని చెప్పేసి వాడు మంట అట్లా అంటున్నాడు. పప్పు రెసిపీస్ పెడితే మాత్రం చాలా బాగా అయితే తింటాడండి. ఇంకా నేను డే బై డే అయినా సరే కం తప్పకుండా పప్పు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకా అలా లంచ్ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. లంచ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత చూసారా కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కొంచెం అయితే రచ్చ రచ్చ అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా అదే అలాగే ఉంచేసి మళ్ళీ డిన్నర్ కనుక స్టార్ట్ చేసామంటే ఇంకా మామూలుగా ఉండదు. మళ్ళీ ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అంతా మళ్ళీ రచ్చ రచ్చ అవుతుంది. తర్వాత నాకు క్లీన్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది. అందుకని చెప్పేసి పై పైన ఒక్కసారి ఆఫ్టర్నూన్ చేసి రైస్ రెసిపీ చేసినటువంటి అదైతే ఏదైతే అన్నం అదంతా పడిపోయిందో అది అంత అయితే మళ్ళీ ఒక్కసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఆల్రెడీ ఆఫ్టర్నూన్ మళ్ళీ నేను చెల్లికి చేసుకున్నానని చెప్పాను, అంటే టూ టైమ్స్ చేస్తానని చెప్పాను కదా, అది ఆల్రెడీ చెల్లికి నేనైతే చేసుకున్నామండి. పిల్లలకి చేసింది అయితే అయిపోయింది కంప్లీట్గా. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చెల్లి నేను చేసుకున్నాము. మేము చేసుకుంది కూడా కొంచెం అయితే ఇంకా మిగిలిపోయింది, అది మళ్ళీ వేడి చేసుకుని తినాలి. అంటే ఇంక వన్ మెంబర్కి అయితే సరిపోతుంది. ఆల్రెడీ నేనైతే అక్కడ రైస్ అయితే సోక్ చేసి అయితే పెట్టేశాను. ఈ సింగిల్ పాలిష్ రైస్ ఏంటి అంటే ఒక వన్ అవర్ బిఫోర్ అయినా సరే నానబెట్టాలండి. అలా నానబెట్టినట్లయితే మన రైస్ అనేది పర్ఫెక్ట్గా అనేది కుక్ అవుతుంది. ఇంకా నేను చెప్పాను కదా, నేను రైస్ రెసిపీ చేసేటప్పుడు మాత్రమే ఇంకా నార్మల్ సోనా మసూరి రైస్ అయితే వాడతాను. ఇంకా రెగ్యులర్గా రైస్ మాత్రం మా ఇంట్లో సింగిల్ పాలిష్ రైస్ అయితే యూజ్ చేస్తామండి. ఇంకా నెక్స్ట్ నేను ఇప్పుడు కర్రీలోకి వచ్చేసి బీరకాయ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇక్కడ బీరకాయలు కూడా కట్ చేసేసుకుంటూ ఉన్నానండి. ఈ బీరకాయల్లో వచ్చే తొక్కును కూడా నేనైతే పడేయనండి. ఆ బీరకాయ అంటే లేతగా చాలా మంచి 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 లేతగా ఉండే బీరకాయ అయితే మనకు చాలా దానిపైన వచ్చేటటువంటి తొక్క అయితే చాలా బాగుంటుందండి. బీరకాయ తొక్కు పచ్చడిలాగా మిర్చి పచ్చిమిర్చి ఆ బీరకాయ తొక్కుని ఇంకా టమోటాని వేసేసుకొని పల్లీలు వేసేసుకొని పచ్చడి చేసుకున్నట్లయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. అలా అని చెప్పేసి నేను బీరకాయ తొక్కును కూడా తీసేసి సపరేట్గా అయితే బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే మళ్ళీ నెక్స్ట్ డే ఎప్పుడైనా పచ్చడి తినాలి అనిపించినప్పుడు, నాకు పచ్చడి తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇంకా అది యాడ్ చేసేసుకొని చేసుకుందామని చెప్పేసి నెక్స్ట్ ఇక్కడ బీరకాయ కర్రీలోకి ఇంకా బీరకాయ పీసెస్ అయితే కట్ చేస్తూ ఉన్నానండి. ఈ బీరకాయని అయితే నేను ఎక్కువగా మామూలుగా పెసరపప్పు వేసి, అంటే పెసరపప్పు బీరకాయ కాంబినేషన్లో చేస్తూ ఉంటాను. లేదు అని అంటే ఓన్లీ తాలింపులో ఈ బీరకాయ పీసెస్ వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా అందులో కొబ్బరి కారం అట్లా వేస్తూ ఉంటాను. అంటే ఫ్రై లాగా తాలింపు లాగా అయితే చేస్తూ ఉంటానండి. చాలామంది అయితే పాలు పోసి చేస్తారు అని చెప్పేసి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అంటే బీరకాయ విత్ పాలు పోసి ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్పేస్తూ ఉంటారు. కాకపోతే నేను ఎప్పుడు ఒక్కసారి కూడా అయితే ఇప్పుడు ట్రై చేయలేదండి. బట్ ఒక్కసారైనా సరే ట్రై చేయాలనిపిస్తుంది, ఒక్కసారి ట్రై చేయాలి ఎప్పుడైనా సరే. కాకపోతే ఇప్పుడైతే ఓన్లీ కర్రీ లాగైతే చేద్దాం అనుకున్నాను. అంటే ఒక టూ త్రీ టమోటాలు వేసేసి ఇంకా కర్రీ లాగైతే అలా చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ కర్రీతో పాటు ఇంకా కొంచెం అంటే ఈ కర్రీ ఒకటైతే సరిపోదు కదండి, మేము సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఉంటాము. ఇంకా ఏదైనా సరే ఈవినింగ్ టైంలో డిన్నర్ టైంలో నేను కంపల్సరీగా టూ కర్రీస్ అయితే చేస్తాను. ఆఫ్టర్నూన్ మాత్రం పిల్లలకి మార్నింగ్ అయితే బాక్స్ అయితే పెట్టేస్తాను. ఆఫ్టర్నూన్ ఓన్లీ చెల్లి నేను మాత్రమే ఉంటాం కాబట్టి ముందు రోజు ఏదైనా ఉన్నా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తినేస్తాము. లేదంటే మా ఇద్దరికి ఏదైనా ఫ్రై కానీ ఇంకేదన్నా అప్పటికప్పుడే చేసేసుకొని తింటూ ఉంటాం. ఇట్లా రైస్ రెసిపీస్ కను కలిపేసుకొని ఇమీడియట్గా అయిపోయి అయితే చేసుకొని తింటూ ఉంటాము. కానీ కంపల్సరీగా ఈవినింగ్ మాత్రం డిన్నర్లోకి ఒక టూ కర్రీస్ అయితే కంపల్సరీ చేయాలండి. ఎందుకంటే మా హస్బెండ్ కూడా వస్తారు, ఇంక పిల్లలు ఉంటారు, అట్ the same time పిల్లలు ఉంటారు, హస్బెండ్ వస్తారు, నేను చెల్లి ఇంకా ఒక సిక్స్ మెంబర్స్ అయితే ఉంటాము, సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే మా ఇంట్లో. ఇంకా అలా అని చెప్పేసి టూ కర్రీస్ అయితే తప్పకుండా అయితే చేయాలండి. ఈ బీరకాయ కర్రీ అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను నార్మల్ కర్రీనే కదా అని చెప్పి నేను ప్రాసెస్ అయితే మీకేం చూపించట్లేదు. ఈ బీరకాయ కర్రీతో పాటు నేను ఇప్పుడు దొండకాయ పచ్చడి అయితే చేద్దాం అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి దొండకాయలను అయితే ఒక ఫైవ్ సిక్స్ అయితే తీసుకున్నానండి. నేను ఓన్లీ నాకు ఎక్కువగా అయితే పచ్చళ్ళు ఎక్కువగా తింటూ ఉంటాను నేను, నాకు చాలా ఇష్టము. ఏదైనా సరే బీరకాయ తొక్కు పచ్చడి కానీ, దోసకాయ పచ్చడి కానీ, లేదంటే ఇట్లా దొండకాయ పచ్చడి కానీ, ఇందులోనే ఇంకేమైనా బెండకాయలు వేసుకొని కానీ అట్లా అప్పుడప్పుడైతే నాకు తినాలనిపించినప్పుడు, నోటికి ఏం చప్పగా అట్లా అనిపించినప్పుడు ఎక్కువ కర్రీ అట్లా టూ డేస్కి ఒకసారి ఇలా పచ్చడి చేసుకొని తింటూ ఉంటాను. ఇప్పుడైతే నాకు ఎందుకో దొండకాయ పచ్చడి తినాలనిపించింది, అందుకని చెప్పేసి ఇంకా దొండకాయ పచ్చడి అయితే నేను కూడా ఎక్కువ పులుసు కర్రీస్ అయితే అస్సలు తినండి. అంటే గ్రేవీ కర్రీస్ అయితే అస్సలు తిన్ను నేను, పిల్లల కోసం హస్బెండ్ కోసం మాత్రమే చేస్తూ ఉంటాను. నేను పప్పు అయితే ఎక్కువగా తింటూ ఉంటానండి. అది ఏ పప్పు అయినా సరే ఎన్నిసార్లు పెట్టినా సరే తింటాను. అలా పప్పులు తింటాను, ఫ్రై రెసిపీస్ తింటాను, పచ్చళ్ళు తింటాను. కానీ ఇట్లా గ్రేవీ కర్రీస్ ఇలా పులుసులు కానీ ఇట్లా అయితే నాకు అస్సలే అస్సలు అంటే అసలు ఎక్కవండి. ఇంకా అలా అని చెప్పేసి నా కోసం మాత్రమే నేను ఇట్లా నా కోసం కానీ ఇట్లా పప్పు కానీ ఫ్రై కానీ పచ్చడి కానీ ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉంటేనే నాకు ఆ రోజు ఫుడ్ అనేది దిగుద్ది, లేకపోతే అస్సలు తినాలనిపించదు. ఇంకా అలా పులుసు కర్రీస్ అయితే పిల్లల కోసం మా హస్బెండ్ కోసం అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇలా దొండకాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను పచ్చళ్ళలోకి ఈ షేప్లో, అంటే ఇలా సర్కిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. మన దొండకాయల్ని మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే చాలా మట్టి అయితే ఉంటుందండి. ఒక్క దొండకాయ అనే కాదు, మనకి ఏ వెజిటేబుల్ తెచ్చుకున్నా సరే మార్కెట్ నుంచి చాలా మట్టి అంటే ఉంటుంది. అవి గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ అయినా సరే, మామూలు నార్మల్ వెజిటేబుల్స్ అయినా సరే చాలా సార్లు ఒక టూ త్రీ టైమ్స్ అయితే వెజిటేబుల్స్ సారీ ఆకుకూరలు అయితే ఎక్కువ సార్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. అట్లీస్ట్ ఫైవ్ సిక్స్ times అయినా క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోకుండా ఎప్పటికైతే డైరెక్ట్ కుక్ చేసుకోమాకండి, ఎందుకంటే మనకు అందులో ఏందేందో మిక్స్ చేస్తూ ఉంటారు కదా అవి మనకి పండించేటప్పుడు. అలా అని చెప్పేసి ఎక్కువ సార్లు అయితే కడుక్కోవాలండి. దొండకాయల్లో కూడా చాలా అంటే చాలా మట్టి అయితే వచ్చింది. నేను చాలాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే అదంతా గీకి గీకి మొత్తం అయితే కడిగేశానండి. ఇంకా అలా కడిగేసిన తర్వాత ఇంక పచ్చడి చేసుకోవడం కూడా ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ దొండకాయలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసేసి ఈ దొండకాయలు ఫ్రై అవ్వడానికి మనకు కొంచెం టైమే పడుతుందండి. ఏ దొండకాయ ఫ్రై చేసినా సరే నార్మల్ ఏదైనా సరే దొండకాయ ఫ్రై అనేది కొంచెం లేట్ అయితే పడుతుంది. ఇంకా దొండకాయలు అలా కొంచెం ఒక టెన్ పర్సెంట్ మగ్గిన తర్వాత అందులోనే మిర్చి అయితే యాడ్ చేశాను. ఈ మిర్చి కూడా మనకి మన స్పైస్కి తగ్గట్లు యాడ్ చేసుకోవాలి. టమోటాలు యాడ్ చేసి కొంచెం పసుపు యాడ్ చేసుకుని మగ్గిచ్చేసుకున్నాను. దీన్ని మనం మిక్సీలో కూడా కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవచ్చు. లేదు అని అంటే నా దగ్గర చిన్న రోల్ అయితే ఉంది, అందుకు అందులో దంచేస్తానండి. దంచేసుకుని మా డిన్నర్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను ఇట్లా మిల్లెట్స్ పొంగల్తో అయితే సారీ ఇలా కొర్రలతో అయితే పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా నేను టెన్ డేస్కి ఒకసారి అయితే చేస్తూ ఉంటానండి. అయిపోయినాయి ఆల్రెడీ. ఇంక ఇది ఒక కొంచెమే ఉండి ఉండొచ్చు. ఈ ఈ బౌల్తో అయితే నాకు దీని నిండా అయితే ఒక కప్పు అయితే వచ్చేటట్లుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇదైతే చేద్దామని పిల్లల్లోకి నేను పిల్లలకు కూడా బాక్స్లోకి మార్నింగ్ టైంలో వాళ్ళ వరకే ఒక రెసిపీ పెడతాను. అంటే వాళ్ళకైతే ఇలా బీట్రూట్ చపాతీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అంటే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము టిఫిన్ లోపు నైన్ టెన్ అయితే అట్లీస్ట్ టెన్ అయితే అయిపోతుంది. నాకు మా హస్బెండ్కి మా సిస్టర్కి వచ్చేసి ఇలా మిల్లెట్స్తో అయితే పొంగల్ కొర్రలతో పొంగల్ చేద్దామని చెప్పేసి ముందు రోజు అయితే ఇలా నానబెట్టేసుకుంటూ ఉన్నానండి. ఇంకా దీని కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అంటే దీంతో పాటు పెసలు వేసేసుకొని నీకు మనకు పొంగల్ చేసేసుకున్నట్లు అంటే కట్టె పొంగల్ టైప్లో ఉంటుందండి ఇది సేమ్. కాకపోతే కట్టె పొంగల్లో మనం రైస్ యూజ్ చేస్తాము, ఇక్కడ వచ్చేసి కొర్రలు యూజ్ చేస్తాము. ఇది మనకి ఎవరైనా హ్యాపీగా తినేయచ్చండి. అంటే విత్ డయాబెటీస్ పేషెంట్స్ కానీ లేదు అంటే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఎవరికైనా the best breakfast అని చెప్పొచ్చు ఈ కొర్ర పొంగల్ అనేది. ఇంకా ఈ వీటిలో కూడా ఎక్కువ డస్ట్ అనేది ఉంటుందండి. ఒక రాగుల్లో కానీ వీటిలో కానీ ఎక్కువ డస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి దీన్ని కూడా చాలా సార్లు అయితే మంచిగా వాష్ చేశాను. ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని కడిగేసుకొని నానబెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇది పిల్లల కోసం వచ్చేసి, ఇంకా సారీ మా కోసం, పిల్లల కోసం అయితే బీట్రూట్ చపాతీ అయితే చేద్దాం అనుకున్నాను. హోప్ this video అండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్.